కాంగ్రెస్ పార్టీ వస్తే కరెంటు ఉండదు, జీతాలు ఇవ్వరు, ఉద్యోగాలు ఇవ్వరు, తెలంగాణకి ఆత్మగౌరవం ఉండదు, తాముంటేనే అంటి అన్నీ ఉంటాయి అన్నట్లుగా కేసీఆర్ తెలంగాణలో అప్పట్లో ఎన్నికల టైంలో ప్రచారం చేశారు. మాటకి ముందు మాట తర్వాత కాంగ్రెస్ వస్తే అంటూ ఏదో జరిగిపోతుందని చెప్పారు. కానీ ఆయన మాటలు ఎవరు వినిపించుకోలేదు. చివరికి కాంగ్రెస్ పార్టీ వచ్చింది. అదో ఫెయిల్డ్ ప్రచార స్ట్రాటజీగా మారిపోయింది. కానీ అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి కూడా ఆంధ్రప్రదేశ్లో అదే స్ట్రాటజీ అందుకుంటున్నారు. చంద్రబాబు వస్తే అంటూ ఆయన గట్టిగానే మాట్లాడుతున్నారు. చంద్రబాబు వస్తే చంద్రముఖి లకలకమంటూ వస్తుందని, పథకాలు ఆగిపోతాయని, రక్తం దాగేస్తారని జగన్మోహన్ రెడ్డి తన ఎన్నికల ప్రచారంలో చెప్తున్నారు. చంద్రబాబు వస్తే ఇంటింటికి పెన్షన్ రాదని ఇంకోటని ప్రచారం చేస్తున్నారు. నిజానికి ఇక్కడ జగన్కి కేసీఆర్ కున్నంత విస్తృతమైన అవకాశాలు లేవు. ఎందుకంటే కేసీఆర్ పదేళ్లలో తెలంగాణలో గుణాత్మకమైన మార్పును చూపించారు. రోడ్లు, మంచినీరు వంటి విషయాల్లో గుణాత్మకమైన మార్పు కనిపించింది. పాలన విషయంలో ఆయన మీద ఉన్నటువంటి రిమార్క్ తక్కువ. కేవలం అధికార దుర్వినియోగం, అహంకారం కారణంగానే ఆయన ఓడిపోయారని విశ్లేషణలు ఉన్నాయి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు వస్తే అన్నీ ఆగిపోతాయని చెప్పే విస్తృతమైన అవకాశాలు లేవు. ఎవరొచ్చినా ఉండే పథకాలు ఆపేస్తామని బెదిరించడం ఒకటే మార్గం. అమరావతి ఆపేస్తారని, పోలవరం ఆపేస్తారని, రోడ్ల నిర్మాణం ఆపేస్తారని, తాను తీసుకొచ్చిన లక్షల కోట్ల పెట్టుబడులు వెనక్కి పంపించేస్తారని ఇలా జగన్ రెడ్డిని బెదిరించడానికి అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే ఆయన తెచ్చింది ఏమీ లేదు, చేసింది ఏమీ లేదు కదా అని తెలుగుదేశం పార్టీ ఆయన పట్ల ఎద్దేవా చేస్తోంది. మరోపక్క తన కుటుంబ సభ్యులకి తనకి సీఎం జగన్మోహన్ రెడ్డి, ఎంపీ అవినాష్ రెడ్డిల మించి ప్రాణరక్షణ కల్పించాలంటూ సరిగ్గా జగన్మోహన్ రెడ్డి రెండో రోజు బస్సు బస్సు యాత్ర మొదలుపెట్టిన వెంటనే దస్తగిరి ఒక పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ మీద విచారణ జరిపినటువంటి రిపోర్ట్ సమర్పించాల్సిందిగా C B I anti corruption zone deputy legal అడ్వైజర్ని రాంపల్లి court ఆదేశించింది. తమకి అనుకూలంగా సాక్ష్యం చెప్పమని జగన్, అవినాష్ రెడ్డిల అనుచరులు తన కుటుంబ సభ్యులను వేధిస్తున్నారంటూ నాంపల్లి కోర్టులో దస్తగిరి పిటిషన్ దాఖలు చేశారు. తన మీద, తన తండ్రి మీద విచక్షణారహితంగా దాడి చేసి గాయపరిచారని పోలీసు రిపోర్ట్ ఇచ్చినా స్వీకరించలేదంటూ దస్తగిరి ఫిర్యాదులో పేర్కొన్నారు. దస్తగిరి తరఫున ప్రముఖ న్యాయవాది జడ శ్రవణ్ కుమార్ వాదనలు వినిపించారు. ఈ పిటిషన్ మీద తక్షణమే నిర్ణయం తీసుకోవాల్సిందిగా సిబిఐ అధికారుల్ని నాంపల్లి కోర్టు కోరింది. ఈ పిటిషన్ మీద సిబిఐ అధికారులు విచారణ మొదలెట్టారు. మాజీ మంత్రి వివేకా కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి తండ్రి హాజీరా మీద గుర్తు తెలియని వ్యక్తులు కొద్ది రోజుల క్రితం వైసీపీ అనుచరులు దాడి చేశారనే ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే దస్తగిరి తన కుటుంబాన్ని కాపాడాలంటూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు.